హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి tomato rasam. tomato rasam simple and టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక 6 టమాటాలను అయితే ఇలా కట్ చేసుకుని మిక్సీలో వేయకుండా చేయితోనే బాగా మెత్తగా పిసికి చూడండి, ఇలా ఈ విధంగా మెత్తగా దగ్గరగా చేసుకోవాలి. అయినాక ఈ తొక్కు మొత్తం విడిగా, రసం మొత్తం విడిగా మొత్తాన్ని చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన పెట్టి కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం వేయడం వల్ల మనకి టేస్ట్ అయితే వస్తుంది. వేసి మరగబెట్టాలి. వన్ సైడ్ అది మరుగుతున్నప్పుడు వేరే సైడ్ ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 10-15 మిరియాలు కూడా వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే వాటిని అయితే దంచుకోవాలండి. తర్వాత ఇక్కడ రసం చూడండి ఈ విధంగా మరిగినాక దించి పోపు కోసం ఇక్కడ నేను 1 స్పూన్ ఆయిల్ వేసి, అలాగే కొద్దిగా ఆవాలు వేసి, ఆవాలు చిట్టుపట్టు అయినాక ఇంతకుముందు మెత్తగా పేస్ట్ చేసుకున్న ఏదైతే వేసి బాగా ఆయిల్లో వేయించుకున్నప్పుడు మనకి స్మెల్ అయితే బాగా వస్తుందండి. అలా వచ్చిందంటే మనకి రసం పర్ఫెక్ట్గా వచ్చినట్టుగా. అలాగే ఇక్కడ ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే వేసి వేయించుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేయడం వల్ల మనకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. అంతేనండి, చిటికెడు ఇంగు వేసి కలుపుకున్నాక రసాన్ని అయితే తిప్పుకుంటే చాలు, పర్ఫెక్ట్ tomato rasam అయితే రెడీ అయిపోయింది. ఈ రసం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారండి. మా ఇంట్లో ఈ రసంకి అయితే అందరూ చాలా ఫేవరెట్. అలాగే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.